ఉదయం పది గంటలకు అలుగునూరు చౌరస్తా వద్ద దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది రోజున రెండు వేల తొమ్మిదిలో నవంబర్ ఇరవై తొమ్మిది రోజున కేసీఆర్ అచ్చుడో తెలంగాణ అచ్చుడే అనే నినాదంతో దీక్ష చేపట్టింది కాబట్టి ఆ దీక్షకు భయపడే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆ దీక్షా దివాస్ను మరొక్కసారి తెలంగాణ ఇప్పుడు కాపాడుకో, బచావో తెలంగాణ, ఇప్పుడు తెలంగాణను కాపాడుకోవడం కోసం కేటీఆర్ కేటీఆర్ గారి ఆధ్వర్యం లోపల దీక్షా దివాస్ కరీంనగర్ జిల్లాలో, అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో జరుగుతున్న సందర్భంగా కరీంనగర్ జిల్లా ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ కూడా కరీంనగర్ జిల్లానే ఎంచుకున్నాడు కాబట్టి ఇప్పుడు కేటీఆర్ గారు కరీంనగర్ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా చేప దీక్షా దివాస్ చేపడుతున్నాం కాబట్టి నేను గన్నేరువరం మండలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మాజీ సర్పంచ్లకు, గ్రామశాఖ అధ్యక్షులకు, మండల పార్టీ నాయకులకు, మాజీ సింగిల్ విండో డైరెక్టర్లకు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, ఎంపీటీసీలకు, మాజీ అందరికీ గౌరవ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేటీఆర్ గారు పది గంటలకు డ్యాంలో తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించుకుంటూ ర్యాలీ ప్రారంభమవుతుంది కాబట్టి పది గంటలకు ఖచ్చితంగా మనం ఎల్ఎండి కాలనీలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద ఉండాలి. దయచేసి అందరూ మన తెలంగాణ మన టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, రసమయి నాయకత్వం, రసమయి నాయకత్వం.
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.